PRAG Talks ఛానల్కి ఘనస్వాగతం. pavithra jayaram గారు 1982 ఏప్రిల్ 13న కర్ణాటక రాష్ట్రంలోని మండ్యా జిల్లాలోని ఒక నిరుపేద కుటుంబంలో జన్మించారు. ఆమె 10th class పూర్తయిన తర్వాత ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో చేరారు. కానీ 16 ఏళ్ల వయసులోనే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉండగానే ఆమెకు వివాహం కావడం, ఆ తర్వాత ఆమెకు ఇద్దరు పిల్లలు జన్మించడం జరిగింది. అయితే పవిత్ర గారు తన మొదటి భర్తతో వచ్చిన అభిప్రాయ భేదాల కారణంగా 2008లోనే ఆయనకు విడాకులిచ్చి దూరమయ్యారు. అయితే అప్పటి నుంచి తన పిల్లలు తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవడమే ధ్యేయంగా కష్టపడుతూ ఒక ఇంట్లో పని మనిషిగా పనిచేయడమే కాకుండా ఒక గార్మెంట్ షాప్లో సేల్స్ గర్ల్గా, ఒక నర్సింగ్ కాలేజీలో లైబ్రరీయన్గా కూడా పనిచేశారు. అంతేకాకుండా పలు కన్నడ డాక్యుమెంటరీలకి అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. ఆ సమయంలో భర్త లేని ఆడవాళ్ళని కొంతమంది చూసే తీరు, పవిత్ర గారి గురించి వారు మాట్లాడిన నీచపు మాటల కారణంగా మనస్తాపానికి లోనైన పవిత్ర గారు ఆత్మహత్య చేసుకుందామనే ఆలోచన కూడా చేశారట. అయితే ఆ సమయంలో పవిత్ర గారి తల్లి సాకమ్మ గారు పవిత్ర గారికి ఎంతో ధైర్యం చెప్పి, ఇలాంటి వాటికే నువ్వు చలించిపోతే ఎలా, నువ్వు సాధించాల్సింది చాలా ఉంది, నీకిద్దరు పిల్లలున్నారు, మేమున్నాము అని ప్రేమగా చెప్పడంతో అప్పటి నుంచి తన వ్యక్తిత్వాన్ని మరింత దృఢంగా మలుచుకున్న పవిత్ర గారు విజయాల బాట పట్టి తనకు ఉన్నంతలో కొంతమందికి సాయం చేస్తూ ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా నిలిచారు. పవిత్ర గారి పిల్లల విషయానికి వస్తే ఆమె కుమారుడు చందన్ కుమార్ 2002లో జన్మించాడు. ప్రస్తుతం తనకి 22 సంవత్సరాలు కాగా చందన్కి కూడా కళారంగం అంటే ఎంతో మక్కువ ఉందని చెప్పచ్చు. తాను కూడా సినిమా రంగంలోకి అడుగుపెట్టాలనే ఆలోచనతో ఉన్నాడని, అయితే ప్రస్తుతం తన చదువును కొనసాగిస్తున్నాడని చెప్పారు పవిత్ర. పవిత్ర గారి కుమార్తె ప్రతీక్ష 2005లో జన్మించారు. 19 ఏళ్ల వయసున్న ప్రతీక్షకి సినిమా రంగం మీద కానీ సీరియల్ రంగం మీద కానీ ఏమాత్రం ఆసక్తి లేదు. ఆమె ప్రస్తుతం BBA చదువుతున్నారు. అంతేకాకుండా కొన్ని రోజుల్లో ఆమె చదువు నిమిత్తం విదేశాలకు వెళ్లాల్సి ఉంది. 2024 మే 13న తెల్లవారుజామునే, అంటే సరిగ్గా మదర్స్ డే రోజున తమ తల్లి తమకు దూరం కావడంతో కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు పవిత్ర గారి పిల్లలిద్దరూ. అయితే వారు పవిత్ర గారిని ఎంతో బాగా అర్థం చేసుకునేవారు. తమ తల్లి చంద్రకాంత్ గారితో అంత క్లోజ్గా ఉండగలగడానికి, ఆనందంగా ఉండగలగడానికి కూడా కారణం పిల్లలు పవిత్ర గారిని అంతగా అర్థం చేసుకోవడం అనే చెప్పచ్చు. అలాగే పవిత్ర గారు చనిపోయిన వార్త తెలిసాక హాస్పిటల్కి వెళ్ళిన పవిత్ర గారి పిల్లలిద్దరూ పవిత్ర గారి కంటే ముందు చందు గారిని చూడడానికి వెళ్ళి ఆయనకు ధైర్యం చెప్పి, మీకేం కాదంకుల్, మేమున్నాం, మేము చూసుకుంటామని చెప్పారట. అదేవిధంగా చంద్రకాంత్ గారు కూడా పవిత్ర పిల్లల బాధ్యతని నిస్సందేహంగా నేనే తీసుకుంటానని చెప్పడమే కాకుండా పిల్లలిద్దరూ బంగారం అని కితాబివ్వడం గమనార్హం. అలాగే చందు గారు పవిత్ర గారి అంత్యక్రియలకు వెళ్ళిన సమయంలో అక్కడున్న ఆమె తల్లిదండ్రులు, ఇతర బంధువులు, స్నేహితులు, సన్నిహితులు, గ్రామస్తులు అందరూ కూడా పవిత్ర చిన్ననాటి నుంచి ఎన్నో కష్టాలు ఇబ్బందులు పడింది, నీతో ఉంటున్న దగ్గర నుంచే ఆనందంగా ఉంది, తన మొహంలో నవ్వు చూస్తున్నాం, ఇప్పుడు తను వెళ్ళిపోయింది, నువ్వెలా బ్రతుకుతావంటూ చందు గారిని ఓదార్చారట. కాగా పవిత్ర గారు తన కుమారుడు చందన్ గారితో పాటు పలు పాటలకి డ్యాన్స్ వేయడం, ఆ డ్యాన్సులకి విపరీతమైన ప్రశంసలు రావడం ఒక విశేషమైతే, పవిత్ర గారి కుమార్తె ప్రతీక్ష నేరుగా తన తల్లినే ఇంటర్వ్యూ చేయడం, అందులో ప్రేమ గురించి అలాగే తన తల్లికి ఉన్న ప్రేమ కథల గురించి ప్రస్తావించడం గమనార్హం. ఈ మధ్య పవిత్ర గారి తండ్రి జయరాం గారు కూడా మరణించారు. ఆయన మరణించి 2 నెలలు కూడా గడవక ముందే పవిత్ర గారు కూడా ఆయన చెంతకు చేరడం వారి కుటుంబాన్ని మరింత విషాదంలోకి నెట్టేసింది. పవిత్ర గారికి ఇద్దరు సోదరీమణులు కూడా ఉన్నారు. అయితే పవిత్ర గారి తల్లిదండ్రులకి కొడుకులు లేకపోయినా తన తండ్రికి పేకాట, మద్యం లాంటి ఎన్నో దుర్వ్యసనాలున్నా తనకి ఇష్టం లేకుండా ఆర్థిక ఇబ్బందుల కారణంగా చిన్న వయసులోనే పెళ్లి చేసి తన కష్టాలకు కారణమైనా కూడా తన తండ్రిని పవిత్ర గారు ఎంతో ప్రేమగా చూసుకునేవారు. ఈ మధ్య ఏప్రిల్లో పవిత్ర గారి బర్త్డే జరిగినప్పుడు పవిత్ర గారికి తండ్రి మీద ఉన్న విపరీతమైన ఇష్టం కారణంగానే ఆమె రెండవ భర్త చందు గారు పవిత్ర గారికి ఆమె తండ్రి విగ్రహాన్ని బహుకరించడం, అది చూసి పవిత్ర గారు నా తండ్రిని నాకు ఇచ్చావు చందు మామ, ఇక నుంచి ఆయనతో అలా మాట్లాడుకుంటూ ఉంటా అని చెప్పడం విశేషం. అలాగే ఒక కన్నడ సినిమా సైన్ చేయడానికి అడ్వాన్స్ తీసుకోవడానికి తాము బెంగళూరు వెళ్ళామని, తిరిగి వచ్చాక తమ ఇద్దరి మధ్య ఉన్న బంధం గురించి పవిత్ర నా భార్యని ఓపెన్గా మీటింగ్ పెట్టి ఇంటర్వ్యూ ఇచ్చి అనౌన్స్ చేద్దాం అనుకున్నానని, అయితే ఇంతలో ఈ ఘోరం జరిగిందని బోరును విలపిస్తున్నారు చందు.